AP assembly స్పీకర్గా ఎన్నికయ్యారు TDP senior MLA Ayyanna Patrudu. ప్రజలకు తమకిచ్చింది అధికారం కాదు బాధ్యత అన్నారు ఏపీ సీఎం Chandrababu. జగన్కు గౌరవం ఇస్తామన్నారు. అసెంబ్లీలో తొలిసారి మాట్లాడారు డిప్యూటీ సీఎం Pawan kalyan. ఏపీ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చివేశారు అధికారులు. పలుచోట్ల నిబంధనలకు విరుద్ధంగా కట్టిన వైసీపీ ఆఫీసులకు నోటీసులు ఇచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గం పులివెందులకు వెళ్లారు YS Jagan. AP assembly స్పీకర్గా ఎన్నికయ్యారు TDP senior MLA Ayyanna Patrudu. నిన్న స్పీకర్ పోస్టుకు అయ్యన్న తరపు కూటమి నేతలు నామినేషన్ దాఖలు చేశారు. ఒకే నామినేషన్ రావడంతో అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఏకగ్రీవమయ్యారు. సభలో ప్రోటెం స్పీకర్ స్థానంలో ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఎన్నికైనట్లు ప్రకటించారు.
సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను.
ఏపీలో గత వైసీపీ సర్కార్ ఎంతో విధ్వంసం చేసిందని మండిపడ్డారు సీఎం Chandrababu నాయుడు. 23 మంది గెలిచి అసెంబ్లీకి వస్తే చాలా ఇబ్బంది పెట్టారని చెప్పారు. సభలో నిరసన తెలిపేందుకు కూడా మైక్ ఇవ్వలేదని ఆరోపించారు. అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్న వైసీపీ నేతలకు పవన్ గెలుపుతోనే సమాధానం ఇచ్చారని చెప్పారు. సీఎంగానే అసెంబ్లీకి వస్తానని అప్పుడే చెప్పానని అన్నారు. తన గౌరవాన్ని కాపాడిన ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు Chandrababu.
మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు. ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను. ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను. నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నాను, మీరు మైక్ ఇవ్వకుండా చేశారు. అయినా నాకు బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప.
అసెంబ్లీలో తొలిసారి మాట్లాడారు డిప్యూటీ సీఎం Pawan kalyan. అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికైన అయ్యన్న పాత్రుడిని ఆయన అభినందించారు. ఇవాల్టి నుంచి మీ హుందాతనాన్ని ప్రజలు చూస్తారని తెలిపారు పవన్. గత ప్రభుత్వం వ్యక్తిగత దూషణలతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపిందని విమర్శించారు.
రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధ వేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవటం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి.
అసెంబ్లీ తర్వాత మంగళగిరి పార్టీ ఆఫీస్కు వెళ్లారు Pawan kalyan. వివిధ ప్రాంతాల నుంచి తమ బాధలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని కలిశారు పవన్. వెంటనే కాన్వాయ్ ఆపి ఆఫీస్ ముందు బాధితులను కలిశారు. వారి సమస్యలు విని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు పవన్. రాజధాని నిర్మాణానికి వైద్య విద్యార్థిని వైష్ణవి 25 లక్షల రూపాయల విరాళం అందించింది. పొలం అమ్మి రాజధాని కోసం విరాళం ఇచ్చిన వైష్ణవిని అభినందించారు సీఎం Chandrababu. రాజధాని బ్రాండ్ అంబాసిడర్గా ఆమెను నియమించారు బాబు. పోలవరం కోసం మరో ₹1 లక్ష ఇచ్చిన వైష్ణవిని ప్రశంసించారు Chandrababu.
ఏపీ తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని కూల్చివేశారు అధికారులు. సీతానగరంలోని నీటిపారుదల శాఖ స్థలంలో పార్టీ కార్యాలయం నిర్మాణాన్ని చేపట్టారన్న ఆరోపణలున్నాయి. ఆఫీస్ నిర్మాణం అక్రమమంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నోటీసులు ఇచ్చింది సిఆర్డీఏ. ఉదయం కూల్చివేతలు చేపట్టారు అధికారులు. అటు సిఆర్డీఏ నోటీసులపై హైకోర్టును ఆశ్రయించింది వైసీపీ. రాజకీయ కక్ష సాధింపు చర్యలు మరో స్థాయికి Chandrababu తీసుకువెళ్లారన్నారు మాజీ సీఎం YS Jagan. నియంతల తాడేపల్లిలోని వైసీపీ ఆఫీసును బుల్డోజర్లతో కూల్చివేశారని ట్వీట్ చేశారు. బెదిరింపులకు, కక్ష సాధింపు చర్యలకు తాము తలొగ్గేది లేదని స్పష్టం చేశారు జగన్. ఏపీలో తాడేపల్లిలో కొత్తగా నిర్మిస్తున్న వైసీపీ ఆఫీస్ కూల్చివేతపై మండిపడ్డారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. కేబినెట్ ఆమోదం పొందాకే పార్టీ ఆఫీస్ కోసం స్థలాన్ని తీసుకున్నామన్నారు. కానీ టీడీపీ ప్రభుత్వం కావాలనే ఆఫీసును కూలగొట్టిందని చెప్పారు. సీఎం Chandrababu కక్ష సాధింపు చర్యలను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలన్నారు అంబటి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆఫీస్ నిర్మాణంలో ఉన్న కట్టడాన్ని నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లు, ఇతరత్రా ఉన్న వాహనాలను తీసుకొచ్చి సుమారుగా ఒక 2 గంటల్లోనే పూర్తిగా నిర్మాణంలో ఉన్నటువంటి ఆ నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. దాన్ని కూడా మేము చూసి రావటం జరిగింది. అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలను క్యాబినెట్లో పాస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించుకోవటం జరిగింది. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నది కాబట్టి మేము తీసుకొచ్చినటువంటి సాంప్రదాయం కాదు.
ఏపీలో వైసీపీకి చెందిన పలు కార్యాలయాలకు నోటీసులు ఇచ్చారు అధికారులు. విశాఖలోని ఎండాడలో అనుమతులు లేకుండా 2 ఎకరాల స్థలంలో వైసీపీ కార్యాలయం నిర్మాణాలు చేసిందంటూ నోటీసులు ఇచ్చారు. వారంలోపు సరైన వివరణ ఇవ్వకపోతే చర్యలు తీసుకుంటామన్నారు. అధికారుల నుంచి నోటీసులు తీసుకున్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. అటు అనకాపల్లిలోనూ నిబంధనలకు విరుద్ధంగా మరో ప్యాలెస్ కట్టినట్లు గుర్తించారు. జీవీఎం అనుమతులు లేకుండా 33 ఏళ్లు వైసీపీ లీజుకు తీసుకున్నట్లు, ఏడాదికి ఎకరానికి 1000 రూపాయలు చెల్లించేలా ఉత్తర్వులు ఇచ్చినట్లు గుర్తించారు. దీనిపై టీడీపీ ఘాటు విమర్శలు చేస్తుంది. AP Assembly ఎన్నికల్లో ఓటమి తర్వాత పులివెందుల పర్యటనకు వెళ్లారు జగన్. ఆయనను కలిసేందుకు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. సెక్యూరిటీ వారిని అనుమతించకపోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓటేసిన తమను కలవనీయకపోవడం ఏంటని మండిపడ్డారు జనం.